Audio Jungle. Audio Jungle.
గుంటూరు తూర్పు నియోజకవర్గ అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్నట్లు ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ తెలిపారు. నగరంలోని శారదా కాలనీలో ఇరవై ఒక్క లక్షల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులకు ఆయన స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నసీర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నిలిచిపోయిన అభివృద్ధి పనులను ప్రాధాన్యతతో పునరుజ్జీవింపజేస్తున్నామని తెలిపారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రతి పనిలో నాణ్యతకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా శ్రీనగర్ ఏడవ లైన్లో ఆరు పాయింట్ యాభై లక్షల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులకు కూడా శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నసీర్ తూర్పు నియోజకవర్గాన్ని గుంటూరు జిల్లాలో అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపడం తమ లక్ష్యమన్నారు.
రేషనలైజేషన్ అయిన తర్వాత ఏడుగురిని ఇచ్చారు. ఎవరెవరికి ఇచ్చారు? మీకు ఇచ్చింది మూడేనా?
అంటే మొత్తం మహిళా పోలీస్
ఏడుగురు ఇస్తే మీరు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు రెగ్యులర్లో?
ఉన్నారు, డెప్యుటేషన్ మీద ఉన్నారు. డెప్యుటేషన్ మీద ఉన్నారు.
డెప్యుటేషన్ వాళ్ళు అక్కడ చేస్తారు, ఇక్కడ చేస్తారు.
అక్కడే ఉంటారు సార్.
మళ్ళీ మీరెవరు వర్క్ ఎవరు హ్యాండిల్ చేస్తారు?
వేరే సచివాలయం వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తారు, వాళ్ళు అక్కడ ఉంటారు. ఎడ్యుకేషన్ మ్యాక్సిమం కంపల్సరీగా ఉండాలి సార్.
మీరు పని చేయండి. ఎవరు ఎంతమంది డిప్యుటేషన్ మీద ఉన్నారని క్లారిటీ ఇస్తే మేము మాట్లాడతాం. చేయండి అది ఉద్యోగం.
ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ ఇచ్చిన వాళ్ళు నాలుగు వార్డులు కలుపుతాను, fifty, fifty one, fifty two, fifty four.
నాలుగు వార్డు, నాలుగు సచివాలయాలు కలిపి
నాలుగు ఎలక్షన్ వార్డ్స్ కలిపి.
ఎలక్షన్ వార్డ్స్లో నాలుగు సచివాలయాలు కాదు, మీ సచివాలయంలోనే నాలుగు యాడ్ అవుతున్నాయా?
ఎలక్షన్ ఇప్పుడు నేను ఇన్ఛార్జ్గా ఉన్నది.
నేను అడిగింది ఎట్లా?